నమస్కారం భక్తులారా, ఈరోజు మనం ముక్కోటి ఏకాదశి రోజు చేయాల్సిన పూజా విధానం, వ్రత నియమాలు, ప్రసాదం మరియు ఈరోజు ఉన్న మహత్యం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఒక్క ఏకాదశి రోజున 33 కోట్ల దేవతలు భూలోకానికి వచ్చి శ్రీమహావిష్ణువును దర్శిస్తారని శాస్త్రాలలో చెప్పబడింది. ముక్కోటి ఏకాదశి మహత్యం. ముక్కోటి అంటే 3 కోట్ల దేవతలు కాదు, 33 కోట్లు. ఈరోజు వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని నమ్మకం. ఈరోజు వ్రతం చేస్తే పాపకర్మలు నశిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, మోక్షప్రాప్తి కలుగుతుంది. వ్రతం ప్రారంభం ఎలా? ముందు రోజు అంటే దశమి సాయంత్రం తేలికపాటి ఆహారం, బ్రహ్మచర్య నియమం, మనస్సు ప్రశాంతంగా ఉంచాలి. ఏకాదశి రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటిని శుభ్రం చేయాలి. పూజా విధానం: శ్రీమహావిష్ణు లేదా వెంకటేశ్వర స్వామి పూజ. అవసరమైనవి: తులసి ఆకులు, దీపం, ధూపం, పసుపు, కుంకుమ, పండ్లు, నైవేద్యం. పూజ క్రమం: గణపతి ప్రార్థన, దీపారాధన, విష్ణు సహస్రనామం లేదా విష్ణు అష్టోత్తరం, వైకుంఠ ఏకాదశి వ్రతకథ, తులసితో అర్చన, జపం మరియు పారాయణం. ఈరోజు చేయవలసినవి: ఓం నమో నారాయణాయ 108 సార్లు, భగవద్గీత 12వ అధ్యాయం, విష్ణు సహస్రనామం. ప్రసాదం మరియు నైవేద్యం చేయవచ్చు: పానకం, పాయసం, ఫలాహారం, సగ్గుబియ్యముప్మా, తీపి పండ్లు. చేయకూడనివి: అన్నం, ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం. వ్రతంలో పాటించాల్సిన నియమాలు: అసత్యం చెప్పకూడదు, కోపం వద్దు, నిందలు చేయకూడదు, వీలైతే ఉపవాసం లేదా ఫలాహారం. ద్వాదశి రోజు ఏమి చెయ్యాలి? ఉదయం స్నానం, స్వామికి నైవేద్యం, బ్రాహ్మణులకు లేదా పేదలకు అన్నదానం, వ్రత విరమణ. ముగింపు. ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధతో చేస్తే శ్రీమహావిష్ణు అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, భక్తులకు షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.